నా కొడక కెమెరాలు పెడతావా అని చెప్పి పైకి తీసుకొచ్చి కొట్టాడు నా. ఇది మొత్తం ఇరిగిపోయింది. కెమెరా మొత్తం ఇరిగిపోయింది. ఆవిడ నేరుగా వచ్చి దమ్మ దమ్మ ఏడు నుంచి సైడ్ నుంచి వచ్చేసి ఇటు కొట్టాడు నా.
కెమెరాని లాగేయండి అంటుంది. ఇదిగో కొట్టేశాడు కెమెరాని. పగల కొట్టేశాడు.
చంపేయాలని వాడు అక్కసం, ఆ అక్కసం మీద వాడు రావడం, మేము భయపడిపోయినాం. వాళ్ళు ఏం చేస్తారు అనేది నాకు భయం వేసింది. ఆయన రావడం ఇది రెండోసారి. వాళ్ళ వల్ల మా బిడ్డకి ఏది ఏది జరుగుతుందో, ఎప్పుడు ఏం జరుగుతుందో మాకు తెలియని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు మా బిడ్డని వాళ్ళకి రక్షించే బాధ్యత తీసుకోమని పోలీసు వాళ్ళకి, పై అధికారులకి విన్నవించండి అని చెప్పనేసి
ఉంటా.
వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి నమస్కరిస్తున్నాం, మమ్మల్ని కాపాడమని. మా బిడ్డ మీదకి ఇప్పుడు రాకూడదని మీరు గట్టిగా చెప్పాలి తల్లి.
అమ్మా నమస్కారం. మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారికి, పోలీస్ వారికి, ప్రభాకరన్న గారికి నమస్కారం అయ్యా. నేను ఇంతవరకు ఎవరికి హాని చేయలేదు. నన్ను ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, హార్ట్ పేషెంట్లు ప్రతిసారి వచ్చి నా ఇంటి మీద పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అద్దాలు పగలు కొట్టేసి నన్ను భయభ్రాంతుల్ని రాత్రులు అర్ధరాత్రులు వస్తుంటారు, తాగేసి వచ్చి అద్దాలు పగలు కొట్టడం, కెమెరాలు పగలు కొట్టడం, కట్టెలు కర్రలు తీసుకొని వచ్చి దమా దమా రారా చంపేస్తా నా కొడుకు మమ్మల్ని బయటకని బీభత్సం చేస్తున్నారు. మా ఇద్దరు ఉన్నారు ముసలివాళ్ళు, వాళ్ళు నేను సాక్కోవాలా, నన్నే నమ్ముకొని ఉన్నారు. నేను ఎవరికి హాని చేయలేదు. నేనేదో ఇంజనీరింగ్ చేస్తూ బయటికి వెళ్తూ 10 రూపాయలు సంపాదించుకొని ముసలివాళ్ళని సాక్కుంటున్నా. ఈ వయసులో కూడా చిన్న ఆపద కలగకుండా వాళ్ళని సాక్కుంటున్నా. ప్రశాంతమ్మ గారికి విన్నవించుకుంటున్నా. నేను ఎటువంటి తప్పు చేయలేదమ్మా. ఇంతకుముందు అందరూ నా ఎదుగుదలను చూసి ఈర్ష్యపడేవాళ్ళే కానీ నేను ఎవరికి తప్పు చేయలేదమ్మా. నన్ను మీద గ్రామ నాయకులు ఎవరో తెలియదు తాగిచ్చేసి నన్ను చంపేయమని చెప్పేసి అందరికీ తలుపులు రాత్రులు తట్టి భయభ్రాంతులు చేసిన మంచి నిద్రలో ఉలికిపడి లేయాల్సి వస్తుందమ్మా. ముసలి వాళ్ళని కాపాడుకోవాలి నేను. కత్తులు కట్టలు కట్టెలు తీసుకొని వచ్చేసి నా మీదకు దాడికి వచ్చేస్తున్నారమ్మా. ఏ టైంలో ఏం జరగదో తెలియట్లేదు, భయంతో కూడుకుందమ్మా నా పరిస్థితి. నువ్వే కాపాడాలి తల్లి, నాకు ప్రాణహాని ఉంది, మీరే కాపాడాలి తల్లి.